హలో అండి, నమస్తే. Welcome back to my channel. Nenu mee Jyothsna. ఈరోజు అయితే నేను ఒక చిన్న మినీ వ్లాగ్ అయితే షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. పొద్దున్న అయితే ముగ్గు అయితే పెట్టేశాను అండ్ బ్రేక్ఫాస్ట్ అయితే ఉగ్గని చేశాను. అండ్ ఇక్కడైతే నా చిన్న చిన్న పనులన్నీ పూర్తి చేసుకుంటున్నాను. అండ్ ఇక్కడ బట్టలు వాషింగ్ మిషన్ పెడదామని బట్టలు అయితే పెడదామనుకుంటే లిక్విడ్ తెచ్చాము, అది చాలా బరువుగా ఉందని ఇంకో దాంట్లో ట్రాన్స్ఫర్ చేసేసుకొని అయితే వాషింగ్ మిషన్ అయితే బట్టలు అయితే పెట్టేశాను. సో డైలీ అయితే నా పనులు అయితే ఇలాగే ఉంటాయి, కాకపోతే ఎప్పుడు మీతో షేర్ చేసుకోవాలి, ఈరోజు షేర్ చేసుకుందామని అయితే షేర్ చేసుకుంటున్నాను. అండ్ ఇక్కడైతే గిన్నెలన్నీ తోమేస్తున్నాను. సో ఇగ్నోర్ అండి, నా హెయిర్ని అయితే ఇగ్నోర్ చేసేయండి.
సో పొద్దు పొద్దున్నే
నా మార్నింగ్ రొటీన్ అయితే ఈ విధంగానే ఉంటుందండి. పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళిపోయారు, ఇంకా వాళ్ళు వచ్చేసరికి లంచ్ అయితే ప్రిపేర్ చేయాలి. అండ్ గిన్నెలు అయితే శుభ్రంగా ఇక్కడ తోమేసి పెట్టేశాను, బట్టలు కూడా ఉతికేసి ఆరేసాను. ఈరోజు గోంగూర పప్పు చేద్దామని అయితే చేస్తున్నాను. నాకైతే చాలా ఇష్టమండి గోంగూర పప్పు. అండ్ ఎగ్ కూడా బాయిల్ చేశాను. ఇంకా ఫైనల్గా స్నానం చేసేసి అయితే ఫుడ్ అయితే ఎంజాయ్ చేద్దామని అనుకున్నాను, కానీ ఆకలేసిందని అయితే ముందే అయితే ఫుడ్ తినేసాను. సో.